మా సమస్య వినడానికి ఉన్నారు ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇంకా మన వాళ్ళు ఉన్నారు అన్న భరోసా కల్పిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఎవరు కూడా ఇంత చేరువగా ప్రజలకి వెళ్ళలేదు ఎక్కడ మరి వాళ్ళు ఫామ్ హౌస్ పరిపాలనలు చేసుకుంటూ వచ్చిండ్రు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు చూసినట్టయితే మా గౌరవ ముఖ్యమంత్రి గారైనా మంత్రులు ఎమ్మెల్యేలము ప్రతి ఒక్కరు ఎవరం కూడా విశ్రాంతి అనేది లేకుండా ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నామో అందులో ఎటువంటి సందిగ్ధం లేదు ఇప్పుడు ఈ రోజు కూడా ప్రజావాణిలో చాలామంది వచ్చినారు వాళ్ళకున్న సమస్యలు అన్నీ కూడా చెప్పినారు ఎస్పెషల్లీ రేషన్ కార్డ్స్ ఇళ్ళ గురించి ఎక్కువ మంది వస్తున్నారు రేషన్ కార్డ్స్ ఎందుకంటే లాస్ట్ టెన్ ఇయర్స్ కూడా ఎవరికి కూడా రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వలేదు ఎంతసేపు ఎక్కడైతే బై ఎలక్షన్స్ వచ్చినాయో అక్కడ అంటే వాళ్ళ జనాలను ఒక ఓట్ బ్యాంక్ లెక్క చూసినారు అంతే బై ఎలక్షన్స్ వచ్చిన దగ్గర ఇచ్చినారు అంతేగాని వేరే ఎవరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదు ఇప్పుడు ఆల్రెడీ రేషన్ కార్డులు వస్తున్నాయి ఇప్పుడు అర్హులైన ప్రతి ఒక్కళ్ళు ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా అప్లై చేసుకోండి ప్రతి ఒక్క అర్హులకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ మీకు ఖచ్చితంగా రేషన్ కార్డులు వచ్చి తీరుతాయి ఇల్లు కూడా అంతే ఇల్లు రెండు మూడు విడతలుగా వస్తున్నాయి ఆల్రెడీ మా నియోజకవర్గం అంటే మా నియోజకవర్గం అనే కాదు ప్రతి నియోజకవర్గానికి కూడా ఇంద్రమ్మ రాజ్యంలో ఇంద్రమ్మ ఇల్లు ప్రతి పేదవాళ్ళకి రావాలన్న సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాము మా నియోజకవర్గానికి కూడా వచ్చినాయి అందులో భాగంగా మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రతి ఇల్లు కూడా అర్హులైన పేదవాళ్ళకు జరిగింది అంతేగాని గతంలో వాళ్ళ లెక్క కండువా వేసుకున్న వాళ్ళకు కాదు మీరు పార్టీ మారాలి అని వాళ్ళ ఇబ్బందులు పెట్టినట్టు కాదు ఇది ఒక ప్రజా ప్రభుత్వం ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే ప్రభుత్వం ప్రజలకి అనుకూలంగా ఉండే ప్రభుత్వం ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజలలో ఒకలాగా ఉండే ప్రభుత్వం దానికి నిదర్శనము ఈ ప్రజావాణి అయినా కానివ్వండి పాదయాత్ర అయినా ఏవైనా కానివ్వండి అన్ని ప్రతి ఒక్కటి ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా చూస్తున్నాము ఫైనాన్షియల్ గా కూడా ఎన్ని క్రైసిస్ ఉన్నా కానీ ప్రజలకి మాటిచ్చినము అని చెప్పి వాళ్ళకి చెప్పిన దానికన్నా ఒకటి ఎక్కువనే అంటే ఏది ఉపయోగపడుతుంది ఎక్కువ ప్రజలకి అని చెప్పి పేదవాళ్ళకి వాళ్ళకి ఆ విధంగా చేసుకుంటూ ముందుకెళ్తాం మా నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే శేషన్ రెడ్డి పల్లబాట అని చెప్పి ప్రతి ఊరికి అధికారులందరినీ తీసుకొని గల్లీ గల్లీ వాడ వాడ ప్రతి మురికి కాల్వ కుంట అన్నీ కూడా తిరుగుతా నేను అక్కడ ఇక్కడ అని కాదు ఎవరో చూడాలన్నో షోక్ తప్పుకో తిరిగేదాన్ని కాదు నేను ప్రజల సమస్య తీరే విధంగా నేను తిరుగుతా నేను ఆల్రెడీ ఆ కార్యక్రమం మా నియోజకవర్గంలో మొదలు పెట్టినా పదమూడు ఊర్లు అట్లా కూడా తిరగడం జరిగింది ఏంటంటే ఏదో తప్పు కాదు వెళ్తే అక్కడ ప్రతి చిన్న మురికాల్వ నుంచి మొదలు పెడితే ఇంటి సమస్య దాకా అన్ని తెలుసుకొని వస్తావు ఊరికి పోతే పోతే అట్లా పోతే గిరిజనులకి ఎక్కువ ప్రాధాన్యత తప్పకుండా మా కాన్స్టెన్సీ ఇస్తాము ఏది ఇదనే కాదు ఏదైనా సిఆర్ఆర్లో అయినా ఎంఆర్ఆర్లో అయినా లేకపోతే గిరిజనులకి సపరేట్ కూడా ఫండ్ వస్తుంది కానీ వేరేవి ఇవి వచ్చినా కానీ ఇల్లు అయినా కానీ తండలైనా ఇట్లాంటివి ఉన్న దగ్గర ఎక్కువ వాళ్ళకే పెట్టడానికి నేను మా నియోజకవర్గంలో వంద కొంద శాతం చేస్తాను ఎందుకంటే వాళ్ళ దగ్గర అభివృద్ధి తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ మా దగ్గర నేను ఇస్తాను అసంతృప్తి లేదు ఇంకేదో తృప్తి లేదు అందరు తృప్తి కోసం వాళ్ళు మాట్లాడుకుంటారు అంతే దాని గురించి ఏముంటుందండి ఇప్పుడు ఏదో రాజకీయంగా ఎత్తులు జిత్తులు అట్లాంటివి చేసే కూడా నాకు రాదు డెవలప్మెంట్ గురించి నేను మాట్లాడతా ప్రజలకు ఏమైనా సమస్య ఉంటే నేను చూస్తా అది నా అజెండా అంతేగాని ఎవరో ఏదో అనుకుంటున్నారు ఎవరికి ఏదో కడుపు మంట వచ్చింది వాళ్ళకి అన్నది నాకు అనవసరం మా పార్టీ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తని కంటికి రెప్ప లెక్క కాపాడుకుంటాం వాళ్ళకి వాళ్ళ మనసులో ఎవరికైనా చెడు ఉద్దేశం ఉన్నా కానీ నన్ను ఎవరైనా తిట్టినా కానీ నా ఎదురుగా వస్తే అన్న బాగున్నారా అని అడుగుతా అది అది నేను చెప్పద్దు ప్రత్యర్థులు ఎప్పుడైనా కానీ వ్యతిరేకంగానే చెప్తారు అది నేను ఎట్లా చెప్తా అండి ఇప్పుడు నా మీద ప్రజలకి ఏముందన్నది ప్రజలు చెప్తారు నాకు వాళ్ళ మీద ఏం ఆలోచన ఉందన్నది అడిగితే నేను చెప్పగలుగుతా నాకు వాళ్ళు నన్ను నేను ఎవరన్నది అంత తెలియనప్పుడు కూడా మా అత్త మామలు చేసిన సేవా కార్యక్రమాలే కానివ్వండి వాళ్ళ సొంత డబ్బులతోటి వాళ్ళు చేసిన అభివృద్ధి అవన్నీ కూడా చూసి నా మీద నమ్మకంతో వాళ్ళ ఆడబిడ్డ లెక్క అనుకొని నన్ను గెలిపించినారు నేను ఎమ్మెల్యే కాగానే ఏదో వేరే అయిపోలేదు నేను ఇప్పటికి కూడా వాళ్ళ ఆడబిడ్డని వాళ్ళ కోడలి పాలకుర్తి నియోజకవర్గ కోడల్ని వాళ్ళ ఆడబిడ్డని వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ నేను ముందుండి చేస్తాను అది వ్యతిరేకత అని నేను అనుకోను పార్టీ కోసం పార్టీ మీద ప్రేమ ఉన్న వాళ్ళెవ్వరు కూడా పార్టీకి వ్యతిరేకంగా పోరు నాకు తెలుసైతే నేనైతే ఎవరిని కూడా మేము ఎన్నడూ కూడా ఇబ్బంది పెట్టినోళ్ళం కాదు ఇక్కడ మేము ఏదో ఇది చేసుకోనికి రాలేదు ప్రజల సేవ కోసం వచ్చినాము ఆ సేవలోనే ముందుకెళ్తాము వ్యతిరేకత లేదు ఇంకేమీ కూడా లేదు నేను చెప్తున్న ఈరోజు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మా పాలకుర్తి నియోజకవర్గంలో కాపాడుకునే బాధ్యత మాది